Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
రానున్న సాధారణ ఎన్నికల్లో Darsi టిడిపి అభ్యర్థి ఎవరన్న దానిపై సస్పెన్షన్ వీడింది. రాష్ట్ర మాజీ మంత్రి శిద్దా రాఘవరావు ఫిక్స్ అయినట్లు విశ్వసనీయ సమాచారం. శిద్దా కుటుంబ సభ్యుల ద్వారా అందిన సమాచారం కావడంతో సిద్ధానే Darsi టిడిపి అభ్యర్థి అన్న ప్రచారానికి బలం చేకూరింది. ఈ నెల అనగా మార్చి ముప్పై ఒకటిన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా జిల్లాకు విచ్చేస్తున్న సంగతి తెలిసిందే. జిల్లా కేంద్రమైన ఒంగోలులో రోడ్ షోలో పాల్గొంటారు. ఈ సందర్భంగా శిద్దా రాఘవరావు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరతారని కూడా తెలిసింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలై పోలింగ్ తేదీ ఖరారైనప్పటికీ తెలుగుదేశం పార్టీ పక్షాన Darsi లో పోటీ చేసే అభ్యర్థి ఎవరో తెలియక ఆ పార్టీ శ్రేణులు సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతూ నీరుగారిపోతున్న కేడర్కు కొంత ఆలస్యమైన పార్టీ తీపి కబురు అందించిందన్న ఆనందోత్సాహాల్లో ఆ పార్టీ శ్రేణులు ఉన్నాయి.
Like, share, subscribe, and get notification.